ఫ్రెండ్స్, నేను నా పేరు అలీఖాన్ అండి. సో మీరు చూసేది వచ్చేసి AK Aseel. సో ఈ ఛానల్ మీద పేరుంది, అలాగే ఈ ఫామ్ కూడా AK Aseel farm అనేసి. సో ఈ ఫామ్లో నుంచి ఈ పుంజు ఈరోజు విజయవాడకి పంపిస్తున్నాం. అంటే విజయవాడ నుంచి ఇంకొక అరవై కిలోమీటర్లు మేము ట్రాన్స్పోర్ట్ పంపించేది వచ్చేసి విజయవాడకి. సో ఇది మైలా కింద, సారీ కాకి కిందకు వస్తుంది, ఎర్ర కాకి అనేసి చెప్పినారు. సో పుంజు చాలా బాగుంది. వీడియో అప్లోడ్ చేసిన కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాలకి ఇది అయిపోయిందనమాట. సో ఇంతకుముందు ఒకసారి నేను మీకు చెప్పాను, ముందు ఎవరు మాట్లాడారనేది కాదు, ముందు ఎవరు డబ్బులు పంపించారన్నది వాళ్ళకే వెళ్తుంది పుంజు అనేసి. సో ఈరోజు కూడా ఏం జరిగిందంటే ఈ పుంజు ఒక పెట్ట రెండు కలిపేసి ఒక బ్రదర్ అడిగారు. సో బేరం చెప్పాను, అయిపోయింది బేరం, ఓకే అయిపోయింది. ఆయన డబ్బులు పంపించడం ఏంటంటే, అన్న నువ్వు చెప్పిన దానికి కొద్దిగా తగ్గి అని చెప్పారు. అంత లేదన్నా తగ్గదు, అది అదే ఫైనల్ ధర నీకు చెప్పింది అనేసి చెప్పాను. నన్ను ఇంకొకసారి కనుక్కునేసి చెప్పండి అన్నారు. మళ్ళీ వెంటనే ఫోన్ చేసి దీనికి వేరే వాళ్ళు ఫోన్ చేశారు ఈ గ్యాప్లో, ఇది ఆయనకు నేను చెప్పిన అమౌంట్ ఫైనల్ అయిపోయింది ఓకే అనేసారు. ఆ గ్యాప్లో మళ్ళీ నేను ఇస్తా అన్నా, నువ్వు చెప్పిన డబ్బులు ఇస్తా అన్నా, నాకు అది కావాలా అనేసి అట్టా అడగడం స్టార్ట్ చేశారనమాట. సో అలా అవ్వదండి. మీరు ఫోన్ మాట్లాడిన తర్వాత నేను token amount number, PhonePe number, పుంజు ధర ఎంత పడింది, టోకెన్ అమౌంట్ ఎంత, ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది, మొత్తం ఇలాగ చెప్పేసి రాసేస్తాను అక్కడ. ఆ నెంబర్కి మీరు అమౌంట్ పంపించేసి నాకు స్క్రీన్ షాట్ పంపించారంటే అయిపోతుంది. సో మీకోసంగా నేను ఆగలేను కదా, వేరే బేరం జరుగుతున్నప్పుడు ఆగలేము. సో అందువల్ల అలాంటివి కొన్ని వస్తున్నాయన్నమాట. సో ఇది ప్రస్తుతానికైతే మన AK Aseel farm నుంచి విజయవాడకి ట్రైన్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది వెళ్తూ ఉంది. సో ఈ పుంజ అయితే వెళ్ళిపోయిందనమాట. వీడియో అప్లోడ్ చేసిన కరెక్ట్గా ఒక పదిహేను పద్దెనిమిది నిమిషాలకే వెళ్ళిపోయింది. సో రంగు నేను కూడా చాలా తక్కువ చూశాను అనమాట. ఇలాంటివి వచ్చేసి చాలా బాగుంది పుంజు, నాలుగు కేజీలు పైనే ఉంటుంది, ఒక ఇరవై నాలుగు ఎత్తు అనేది ఉంటుంది పుంజు వచ్చేసి. సో చాలా అంటే చాలా స్పీడ్. ఆయనకి వీడియో కూడా పంపించాను. అలాగే మేము కూడా ఒకటికి నాలుగు పుంజుల మీద వేసి దీనికి చూశాను. అలాగే ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకొకరు కాల్ చేశారు ఈ పుంజు కావాలనేసి. దీనికే ఎక్కువ కాల్స్ వచ్చాయి ఈ పుంజుకే. సో ఈరోజు ఉండే తెచ్చిన పుంజులు మొత్తం కూడా చాలా మంచి స్పీడ్, చాలా స్పీడ్గా ఎగిరేటివి. సో ఇది నెల్లూరు టు విజయవాడ వెళ్తుందన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి. సో దీనికి ఇప్పుడు ఏంటంటే ఎవరైతే కొన్నారో ఆయనకి ఈ పుంజుకు రెక్కలు ఎలా ఉన్నాయి, కాళ్ళు ఎలా ఉన్నాయి, కళ్ళు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూపించి దానికి వాటర్ అంతా పెట్టి తడిపి, కొద్దిగా ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాలి కదా, కొద్దిగా నీళ్లు తడిపి అంతా చేసి ఆ కాళ్ళ కానీలు ఉన్నాయా లేవా అన్నీ చెక్ చేసిన తర్వాత మేము వీడియోలు చూపిస్తాం అనమాట. సో అది ఎందుకు బెండ్ అవుతుందంటే పక్కన బాక్స్లో పెట్ట ఉంది, పెట్టని పార్సల్ చేస్తున్నాం. ఎక్కడికి? విజయ విశాఖపట్నం వైజాగ్కి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. ఆ పెట్టను చూసి అది అలా కూర్చుంటా ఉంది. సో పెట్ట పెట్ట వీడియో కూడా వస్తుంది మనకు. వైజాగ్కి ట్రాన్స్పోర్ట్ ఉంది.